Hi friends, good morning everyone. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. నేను ఈరోజు ఒక పార్క్కి వెళ్తున్నా. ఆ పార్క్లో నార్మల్గా జాగింగ్ అట్లా వాకింగ్ చేద్దామని వచ్చిన బయటికి కొద్దిసేపు మార్నింగ్ మార్నింగే, ఎందుకంటే ఎక్సర్సైజ్ లేకుండా అయిపోయింది డైలీ. సో కొద్దిసేపు చేద్దామని వచ్చా. సో మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నా. సో ఇదే ఆ పార్క్. ఇందులో వా చాలామంది చేస్తూ ఉంటారు. అందరూ వచ్చి కార్లలో వచ్చి ఆడ పెట్టేసి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందో ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా మొత్తం ఏరియా. సో మధ్యలో ఒక చెరువు కొలంలా ఉంటుంది మధ్యలో. సో దాని చుట్టూ ఉంటుంది అన్న వాటర్ ఉంటాయి, దాని చుట్టూ జాగింగ్ చేసుకోవడానికి వే ఉంటుంది. సో మంచి బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎందుకంటే అన్ని చెట్లు ఉంటాయి, ప్రశాంతంగా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో మనకు క్రౌడ్ కూడా అసలే ఉండదు ఇక్కడ. సో జనాలు అందుకే వస్తారు, చాలామంది వచ్చి వాకింగ్ జాగింగ్ అట్లా చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వస్తారు కొంతమంది. అట్లాగే ఇక్కడ ఫిషింగ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఫిషింగ్కి కూడా చేసుకోవడానికి పర్మిషన్ ఉంటుంది. సో అట్లా పర్మిషన్ ఉన్న వాళ్ళు వచ్చి ఫిషింగ్ చేసుకుంటారు ఇక్కడ. నేను చూపిస్తా మీకు ఫిషింగ్ ఎలా చేస్తారు ఇక్కడ వా ఇక్కడ వాళ్ళు అనేది. ఫిషింగ్ రాడ్ తీసుకొని వచ్చి చేస్తారు. అక్కడ ఉంది కదా ఆ చెక్కలతోటి ఒకటి వాటర్లోకి ఉంది కదా, అదే ఫిషింగ్ కోసం అని. సో అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఫిషింగ్ రాడ్ తోటి, అదే చేపల గాలం ఉంటుంది కదా, ఇక్కడేమో ఇనుప ఫిషింగ్ రాడ్ ఉంటుంది. సో దాంతో అందులో వేస్తారు, లోపలికి వెళ్తారు అందులోంచి ఆ చెక్క దానిలోంచి. సో మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది అనేది కొంచెం. దాని మీదకి వెళ్ళి అక్కడ నుంచి పడతారన్నమాట చేపలు.
ఇక్కడ నిల్చొని ఏం చేస్తారంటే చేపలు పట్టడానికి గాలం వేస్తారు, అదే ఫిషింగ్ రాడ్ తోటి. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కార్లలో వస్తారు కదా, సో ఇదంతా పార్కింగ్ ప్లేస్. ఇక్కడ కార్లు పార్క్ చేసేసి వాళ్ళు రన్నింగ్, సైక్లింగ్, జాగింగ్, ఇట్లా వాకింగ్, వచ్చిన వాళ్ళు వాకింగ్, చిన్నపిల్లల్ని తీసుకొని సో అట్లా చేస్తూ ఉంటారు అన్నమాట. చూడండి ఇక్కడ స్టాప్ సింబల్ కనబడుతుంది కదా. సో ఇది ఏంటంటే మన దగ్గర రెడ్ సిగ్నల్ పడితే ఆగుతుంది కదా, ఇక్కడ కూడా స్టాప్ సింబల్ ఎక్కడైనా ఉన్నా మనం కార్లో వెళ్ళేటప్పుడు ఆపాలి, ఆపి చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. మన దగ్గర స్టాప్ సింబల్ అలాంటి బోర్డు ఎప్పుడూ ఉండయి, ఇక్కడ మాత్రం ఉంటాయి. అలాంటి బోర్డు ఉన్నదంటే ఖచ్చితంగా చూసి ఆగి కార్లో వెళ్ళేటప్పుడు కంప్లీట్గా స్టాప్ చేసి కారు అటు ఇటు చూసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో అదొక రూల్ అన్నమాట ఇక్కడ. ఇక్కడ చూడండి ఇంకొకటి ఉంది ఫిషింగ్ చేయడానికి. సో ఇట్లా ఓవరాల్గా ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ చుట్టూ కలిపి ఒక ఫోర్ ఫైవ్ ప్లేసెస్లో ఉందనుకుంటా. సో అక్కడికి వెళ్ళి ఫిషింగ్ చేసే వాళ్ళందరూ చేపలు పడతారు. సో ఇక్కడ చేపలు పట్టడానికి ఇక్కడ లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది, పర్మిషన్ తీసుకోవాలి. సో ఆ పర్మిషన్ ఉన్న వాళ్ళు మాత్రమే చేపలు పట్టవచ్చు అన్నమాట. చూడండి ఇక్కడ ఒక చెట్టు ఆకులన్నీ కలర్ చేంజ్ అయినాయి కదా. సో గ్రీన్ కలర్ నుంచి ఇట్లా కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఫాల్ టైం అన్నమాట. ఈ టైంలో ఫుల్ కలర్స్ చేంజ్ అవుతాయి ఇక్కడ చెట్లు. అర్కాన్సస్ అనే ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేసెస్లో ఫుల్ మంచి కలర్స్ ఉంటాయి చెట్లు. మేము వెళ్దాం అనుకున్నాం అర్కాన్సస్కి, కానీ అది ఒక నైన్ టెన్ అవర్స్ జర్నీ ఉంటుంది. సో మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్లలు, సో అందుకనే వెళ్ళలేదు. సో నేను ఎప్పుడైనా ఎక్కడైనా నెక్స్ట్ ప్లేస్కి వెళ్తే అప్పుడు నేను ఆ ఫాల్ కలర్స్ చూపిస్తాను నేను.
చూడండి, నేను చెప్పాను కదా ఇక్కడ వాకింగ్కి చాలామంది వస్తారని. చిన్నపిల్లల్ని కూడా తీసుకొని వస్తారు. వాళ్ళకు కూడా బయట పిల్లల్ని తీసుకొని అట్లా స్ట్రాలర్లో వేసుకొని వాకింగ్ చేయొచ్చు మనం. మేము కూడా మా షాన్విని తీసుకొని వచ్చేది, కానీ ఇప్పుడు కరోనా టైం కాబట్టి రావట్లేదు బయటికి ఎక్కువ. సో అది ఫ్రెండ్స్, ఈ వ్లాగ్లో ఈ యొక్క పార్క్ చూపిద్దాం అనుకున్నా అంతే. Thank you, thanks for watching.